నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కొత్తగా చూసేవారి కోసమయ్యండి. డెవలప్ అవుతున్నటువంటి Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple and Lakshmi Venkateswara Swamy temple అండి. అది తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్లో ఈ విగ్రహమూర్తులు ఉన్నారండి. నేను వీడియో ఫస్ట్లో అప్లోడ్ చేస్తాను, మీరు కూడా సందర్శించుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఎర్లీ మార్నింగ్లో మీ పర్సన్ మీ గురించి ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు అనేటువంటిది నేను తీసుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. యూనివర్స్ చెప్పండి, చెప్పేది నేనేనా, చెప్పించేది మీరే. నేను తీసుకునేటువంటి కంటెంట్కి కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, thank you అండి, thank you so much అండి. మనము తీద్దాము. ఓకే, ఎర్లీ మార్నింగ్ థాట్స్, మీ పర్సన్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏమని ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకున్నానండి నేను కంటెంటు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే, thank you అండి, thank you so much. చెప్పాను కదండి ఇంతకుముందు వీడియోలో, ఈరోజు నీట్ ఎగ్జామ్ ఉంది. నేను అందుకే టూ వీడియోస్, నిన్న మొన్న మ్యారేజ్ ఉండి చేయలేదు వీడియోస్, మళ్ళీ ఈరోజు ఎగ్జామ్ ఉంది, అయితే టూ వీడియోస్ నేను ఇప్పుడే చేస్తున్నానండి. ఇంతకుముందుకు వీడియో వీక్లీ ఎలా ఉండబోతుంది మీకు మీ పర్సన్కి అని చెప్పేసి అయితే చేశాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడైతే ఇది చేస్తున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సిక్స్ సిక్స్ కార్డు కదా మనం తీసుకునేది, ఇంకొక కార్డు తీసుకుందాము. ఓకే అండి, thank you అండి, thank you so much.
ఇప్పుడు మనం అర్జెంటుగా రీడింగ్లోకి వెళ్దామండి. నాకు కూడా సమయం బయలుదేరే టైం అయ్యిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Three and half four four and half journey అవుతుందండి. అందుకే ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతున్నాము. తొందరగా మీకు వీడియో చేసి వెళ్తానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీ పర్సను మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో ఏమనుకుంటున్నారంటే, అసలు మీరు ఒకే దగ్గర లేకపోతే, లేకుంటే మీ పర్సన్ వేరే దగ్గరగానే ఉంటే, ఇది టూ టైప్స్ తీసుకోవచ్చండి. నేను నిజంగా మీకు మొత్తం చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి మీరంటే ఒక స్టార్ లాంటి పర్సన్ అని చెప్పేసి అయితే తన మైండ్లో అనుకుంటా ఉన్నారండి. ఇంకా మీరు ఒక the empress లాంటి పర్సన్ అని తన మనసులో అనుకుంటా ఉన్నారండి. కాకపోతే ఏవో ఆలోచనలు మీ గురించి అయితే వేరే వాళ్ళు అన్నదాన్ని బట్టో లేకుంటే విన్నదాన్ని బట్టో అయితే పది రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఏంది ఇలాంటి విషయాలు తెలిసాయి, వీళ్ళు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్, ఒక స్టార్ లాంటి పర్సన్ గురించి వీళ్ళు ఎందుకు అంటే ఎవరైనా మీ గురించి చెప్పుడు మాటలు చెప్తారు కదండి, లేకపోతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా ఆలోచన చేస్తూ ఉన్నారండి. ఎర్లీ మార్నింగ్ థాట్స్లో మిమ్మల్ని ఒక మ్యారేజ్ పర్సన్గా, లేకుంటే మిమ్మల్ని ఒక మ్యారేజ్లో కలవాలి, లేకుంటే మిమ్ మీరైతే తనకి మంచి తన జీవితానికి సరిపోయేటటువంటి వ్యక్తులు మీరే అని చెప్పేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళకు అన్నీ సమృద్ధిగా కలుగుతాయి, మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు అన్నట్లు, అంటే ఇల్లు, జాబు, పొలము, అట్లంటే బైకు ఇలాంటివి, అంటే కారు ఇలాంటివి అన్నీ ఉంటాయి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే గోల్డ్ దేనికి లోటు ఉండదు అని అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఇది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ వస్తుందండి. తప్పకుండా ఏ రిలేషన్కైనా అనుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది మీ మీ పర్సన్ మీకు ఇంతకు ముందుకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే ఇప్పుడు కంపల్సరీ ఇవ్వాలి, తనకు కూడా గౌరవించాలి, తనకు కూడా మనీ అంటే మనీ పరంగా మిమ్మల్ని తక్కువ అంచనా వేస్తే ఇప్పుడు ఏం లేదు, మనదేముంది, ప్రేమ ఉండాలి ఇద్దరి మధ్యలో, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, తనని కూడా గౌరవించాలి అనేటువంటిది మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్లో అనుకుంటా ఉన్నారండి. ఇంకా నెక్స్ట్ మీ పర్సన్ వేరే చోట ఉంటే, లేకుంటే వేరే వాళ్ళనైతే మిమ్మల్ని వదిలేసి నమ్మి ఉంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసొచ్చింది. ఆ విషయం మీకు చెప్పాలి అనేటువంటి ఆలోచన కూడా ఉంది. ఇక చూడండి, సేమ్ రో టూ కార్డ్స్ అవే. మీరు ఇంకా ఇంకో రకంగా తీసుకోవచ్చు అంటే మీ మీరు ఏవైనా స్ట్రగుల్స్ ఉంటే మీరు తనకి చెప్పకుండా బయటికి మాత్రం నవ్వుతూ ఉంటారంటే లోపల మీ బాధలు మీరే పడతా ఉంటారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. లేకుంటే మీ పర్సన్ దగ్గర మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్ మీ మీ దగ్గర నమ్మకంగా ఉంటారు, వాళ్ళు మీకు ద్రోహం చేసే వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you అండి, thank you so much. ఇక చూడు, ఒకవేళ మీకు సపరేషన్గానే వచ్చి ఉంటే వాళ్ళు మీకు బ్లాక్ మ్యాజిక్ చేశారేమో, అందుకే మేము విడిపోయాము అని చెప్పేసి వేరే వ్యక్తులైతే మీకు మీ ఇద్దరి మధ్యలో వచ్చిన సపరేషన్కు బ్లాక్ మ్యాజిక్ గానీ జరిగిందేమో మాకు, అందుకే మేము ఇట్లా డిస్టెన్స్లో ఉన్నాము అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకో ఎంత ఉన్నా కానీ ఇగో మీ గురించి వాళ్ళు గొడవలు కూడా పడుతూ ఉన్నారు. మా మధ్య ఎందుకు గొడవలు అవుతున్నాయి అంటే ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ జరిగినందుకే ఒకరంటే ఒకరికి పడకుండా అయ్యింది, మేము అందుకే దూరంగా ఉంటున్నాము అని చెప్పేసి అయితే మీ పర్సన్ అనుకుంటా ఉన్నారండి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో. ఇంకేంది, ఎన్ని ఆపర్చునిటీస్, ఎంతమంది వ్యక్తులు, ఇంకేం ఆలోచిస్తావు వాళ్ళ గురించి, మేము ఉన్నాం కదా, మేము అన్ని రకాలుగా మిమ్మల్ని చూసుకుంటాము అని చెప్పేసి ఎన్ని ఆపర్చునిటీస్, అవకాశాలు, వ్యక్తులు వస్తున్నప్పటికీ వాళ్ళైతే మీరే మంచి పర్సన్స్, మీ దగ్గరికి రావాలి, మీతోనే ఉంచ ఉండాలి అని మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటేనే తను మంచిగా హ్యాపీగా అన్నీ సెటిల్మెంట్ సెటిల్ అయ్యి అన్నీ సమృద్ధిగా ఉండి మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు అని చెప్పేసి అయితే మీ గురించి అయితే వాళ్ళు ఆలోచిస్తున్నట్లు చెప్తా ఉన్నారండి ఎర్లీ మార్నింగ్ థాట్స్. మీకు భగవంతుని ఆశీస్సులు మీ ఇద్దరి మధ్యలో ఉన్న మీ ఇద్దరి మీద ఉండాలి, మమ్మల్ని దేవుడు చల్లగా చూసి మమ్మల్ని ఇద్దరిని కలపాలి భగవంతుడా అని చెప్పేసి అయితే ఎర్లీ మార్నింగ్ థాట్స్లో మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నిద్రలేని రాత్రులు అయితే మీ పర్సన్ గడుపుతూ ఉన్నారండి. అది మీకు చెప్పాలి, మీ మీద మీ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోనే నేను ఏడుస్తున్నాను అని చెప్పేసి అయితే ఎర్లీ మార్నింగ్లో తను ఏడుస్తున్నటువంటి సంగతి కూడా మీకు చెప్పాలి. ఇగో మీ లైఫ్లోకి అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అయితే తను నిర్ణయం తీసుకున్నట్లు చెప్తా ఉన్నారండి. ఇగో the fool అని అంటే మీరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది అయితే కంపల్సరీ మీరు ఏ పర్సన్ గురించి చూస్తున్నారో ఆ పర్సన్ అయితే తప్పకుండా మిమ్మల్ని కలవబోతున్నారు అని చెప్పేసి మిమ్మల్ని కలవడానికి రావాలి. మనది జన్మ బంధం కాదు, మనది గత జన్మల బంధము. తప్పకుండా ఎన్ని రోజులు మనము ఎన్ని రోజులకి వేరేగా ఉన్నా మనం తప్పకుండా కలుసుకోవాలి అనేటువంటిది తను ఆలోచనలు ఉన్నాయి అని చెప్పేసి అయితే చెప్తున్నారండి. మీ దగ్గరకు వచ్చి హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి అని అయితే మీ పర్సన్ మీ గురించి ఎర్లీ మార్నింగ్లో ఆలోచిస్తూ ఉన్నారండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్ ఏమై ఉంటారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. వీడియో చూస్తున్న అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలండి. తప్పకుండా మీ రిలేషన్స్కి షేర్ చేయండి అండి. రీకన్సిడర్ అంట, మీరు ఏవైనా ఆలోచనలు ఉంటే ఆ ఆలోచనలు సరైన ఆలోచనలుగా మార్చుకోండి అని చెప్పేసి అయితే యువర్స్ రెడీ, మీరు కంపల్సరీ రెడీ కాండి ఆలోచనలు చేంజ్ చేసి అని చెప్పేసి అయితే మీరు నో నీడ్ టు వరీ, మీరు వరీ కావద్దు అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు సజెషన్స్ ఇస్తుందండి. బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి యూనివర్స్ నుంచి గైడెన్స్ అండి మీకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రిమైన్ పాజిటివ్, మీరు పాజిటివ్గా ఉండండి, కంపల్సరీ మీ లైఫ్లో మంచి హ్యాపీ చేంజెస్ అయితే రాబోతున్నాయని కమ్యూనికేషన్ క్లియర్లీ అని చెప్పేసి అయితే చెప్తుంది. Yes, communication clearly, perfect timing ఇప్పుడేనంట. Within the next few months లోపల మీరు అనుకున్నది జరుగుతుంది. టేక్ యాక్షన్ అని చెప్పి చెప్తుంది. మీరు యాక్షన్ తీసుకుంటే within the next few weeks లోపలనే మీరు అనుకున్న లైఫ్ మీరు చేంజ్ కాబోతుంది అని చెప్పేసి అయితే చెప్తా ఉన్నారండి ఏంజిల్స్ మీకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ పాజిటివ్ రీడింగ్ మీ పర్సన్ మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు కాబట్టి మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ వన్ అని క్లైమ్ చేసుకోండి. సండే కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి కొత్తగా చూసేవాళ్ళు. ఇంకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.